రాజన్న సిరిసిల్ల జిల్లా రుద్రంగి మండల కేంద్రానికి జీడీపీ నిధుల నుండి మూడు లక్షల రూపాయలు ఓపెన్ జిమ్ నిర్మాణం కోసం మంజూరు కావడంతో ఈ రోజు జెడ్పీడీసీ గట్ల ప్రజా ప్రజాప్రతినిధులతో కలిసి హైస్కూల్ ఆవరణలో భూమి పూజ చేశారు ఈ సందర్భంగా జెడ్పీటీసీ గట్ల మీనయ్య మాట్లాడుతూ గత బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో మాజీ ఎమ్మెల్యే రమేష్ బాబు ఎమ్మెల్సీ రమణ సహకారంతో సిడిపి నిధులు మూడు లక్షల రూపాయలు ఓపెన్ జిమ్ నిర్మాణానికి మంజూరు కావడం జరిగిందని గ్రామ ప్రజలు ఆరోగ్యంగా ఉండడానికి వ్యాయామం చేసుకోవడానికి ఓపెన్ జిమ్ ఎంతగానో ఉపయోగపడుతుందని అన్నారు గత బీఆర్ఎస్ ప్రభుత్వంలో రుద్రంగి మండల కేంద్రాన్ని అన్ని రంగాల్లో అభివృద్ది చేశామని తెలిపారు నిధులకు సహకరించిన మాజీ ఎమ్మెల్యేకు ఎమ్మెల్సీకి ఇతర ప్రజా ప్రతినిధులకు కృతజ్ఞత తెలిపారు ఈ కార్యక్రమంలో సెజ్ డైరెక్టర్ ఆకుల గంగారాం గ్రామశాఖ అధ్యకుడు దయ్యాల కమలాకర్ ఆలీ చైర్మన్ కుమరి శంకర్ ఎంపీటీసీ మంచె లావణ్య రాజశంఖు ఆప్షన్ జమీలా బేగం మాజీ సర్పంచ్ తరే మనోహర్ నాయకులు గుల్లం నర్సింగ్ చెప్పాల గణేష్ పోగుల నర్సయ్య పాల నర్సయ్య నగులపల్లి రవీందర్ మ్యాకల రాజేందర్ మరిగడ్డ సతీష్ తదితరులు పాల్గొన్నారు జిల్లా పరిషత్ హై స్కూల్ ఆవరణలో గౌరవనీయులు మాజీ శాసనసభ్యులు రమేష్ బాబు గారి సహకారంతో అదేవిధంగా ఎల్ రమణ గారు మన ఎమ్మెల్సీ గారి నిధుల నుండి సిడిపి నిధుల ద్వారా ఇక్కడ మూడు లక్షల రూపాయల తోటి ఓపెన్ జిమ్ ఏర్పాటు కోసం మంజూరు కావడం జరిగింది దానికి ఈరోజు గౌరవ జెడ్పీటీసీ గారు గౌరవ సెస్ డైరెక్టర్ గారు గౌరవ ఎంపీటీసీలు గౌరవ కోఅన్ గారు మరియు మా పార్టీ మాజీ వార్డు సభ్యులు అందరూ కూడా మా నాయకులందరి సమక్షంలో భూమి పూజ చేసుకోవడం జరిగింది అదేవిధంగా హెచ్ఎం గారు స్థానిక స్కూల్ హెచ్ఎం గారు హాజరు కావడం జరిగింది మరి గత ప్రభుత్వంలో అభివృద్ధి మరియు సంక్షేమం కోసం చేసినటువంటి కార్యక్రమాల్లో భాగంగా ఇది కూడా ఇక్కడ రుద్రంగి యూత్ కానీ విద్యార్థులకు కానీ ఉపయోగపడే విధంగా మంజూరు చేసుకోవడం జరిగింది మరి ఇటు కార్యక్రమానికి ఇచ్చేసినటువంటి పెద్దలందరికీ హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ జై తెలంగాణ ఈరోజు ఓపెన్ జిమ్ కార్యక్రమానికి హాజరైనటువంటి ప్రారంభోత్సవం అంటే భూమి పూజ కార్యక్రమానికి హాజరైనటువంటి గౌరవనీయులు ఎంపిటీ ఎంపీటీసీ గారు గ్రామ ఎంపీటీస్ గారు మాజీ సర్పంచులు మరి యువకులు పెద్దలందరికీ పేరు పేరున్న నమస్కారాలు ఇటు కార్యక్రమం మరి త్వరగా పూర్తి చేయాలని మరి ఆ యూత్కు మరి పిల్లలందరికీ కూడా ఉపయోగకరంగా ఉంటుందని దీన్ని మంజూరు చేసినటువంటి వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ మరి ఆ పాఠశాలకు అందరూ కూడా వెళ్ళగల్ల సహకరిస్తారని ఆశిస్తూ సహకరించాలని కోరుకుంటూ రంగి మండల కేంద్రంలో ఈరోజు జెడ్పిఎస్ హై స్కూల్ ఆవరణలో మరి గతంలోనే గౌరవ మాజీ శాసనసభ్యులు సహకారంతో సిడిపి ఎమ్మెల్సీ గారి నిధుల నుండి మరి ఇక్కడ మూడు లక్షల రూపాయలు శాంక్షన్ చేసుకోవడం జరిగింది ఈరోజు జిమ్కు భూమి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంది మరి ఇక్కడ పిల్లలకు కానీ యూత్ కానీ వాకింగ్ చేసే వాకింగ్ పౌరులకు కానీ చిమ్ముంటే బాగుంటుందనే ఉద్దేశంతో మరి మేము కూరగానే ఇప్పుడు సాంక్షిపించడం జరిగింది మరి ఈరోజు ఈ భూమి పూజ చేసుకోవడం జరుగుతూ ఉంది మరి గత ప్రభుత్వ హయాంలో అన్ని రంగాలలో రుద్రంగి మండల కేంద్రాన్ని అభివృద్ధి చేసిన సందర్భం అదేవిధంగా మరి ఆ అభివృద్ధిని ముందుకు తీసుకుపోయే విధంగా కొత్త వచ్చిన ప్రభుత్వం కూడా ముందుండాలని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ అంతేకాటా అభివృద్ధితో పాటు సంక్షేమ కార్యక్రమాలు ప్రతింటికి కూడా కట్టిన సందర్భం ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి ఈ కార్యక్రమానికి ఇక్కడికి జుట్టేసిన శ్రీదే గారికి ప్రధాన ఉపాధ్యాయుల గారికి ఉపటిష్ ఓకే గారికి గ్రామశాఖకు మాజీ సర్పంచ్లకు అదేవిధంగా ఇక్కడికి విచ్చేసిన ప్రతి ఒక్కరు కూడా పత్రికా మిత్రులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు ధన్యవాదాలు తెలియజేసుకుంటాం